Right
I'm not judge here, but just నేను events observation chronological order లో మీరు ఈవెంట్స్ అబ్జర్వ్ చేస్తే అక్కడ ఏదో తప్పు జరిగిందని నాకు ఒక్కనికే కాదు, ఈవెన్ ఎల్జీ ఢిల్లీ ఎల్జీ కూడా అనిపించింది లెఫ్టినెంట్ గవర్నర్ గారికి.
Seshu,
అందు గురించి వాళ్ళు సిబిఐకి రాస్తారు.
right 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 Seshu గారు, ఈ మొత్తం ఈ ఎపిసోడ్ మొత్తాన్ని మీరు కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఎప్పుడైతే బయటపడిందో అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా ప్రతి అంశాన్ని కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇందులో ఈ టోటల్ ఎపిసోడ్లో కవిత పాత్రను మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
యా, ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇది రెండవ అతిపెద్ద అరెస్ట్. మొట్టమొదటిది పొలిటికల్ డైమెన్షన్ లో చూస్తే మనీష్ సిసోడియా ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి అరెస్ట్ తర్వాత ఒక పెద్ద అరెస్ట్ జరిగింది, కల్వకుంట్ల కవిత అరెస్ట్ గానీ మనం చూడాలి. అయితే కల్వకుంట్ల కవిత ఎంత మేరకు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎంత మేరకు పనిష్ అవుతుంది అనేటటువంటి విషయాల గనక వస్తే ఆమెకి అగనెస్ట్ గా సిబిఐ కానీ లేకపోతే ఈడీ కానీ సంపాదించేటటువంటి డాక్యుమెంట్ ఎవిడెన్స్ చాలా కీలకం అవుతుంది ఈ కేసులో. తర్వాత రెండోది, అప్రూవర్ గా మారినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ దానిపైన నిలబడేటటువంటి అంశం. ఇంతకు ముందు కూడా ఒక 4-5 నెలల క్రితం జరిగిన పరిణామం ఏంటంటే, అప్పుడు అరుణ్ రామచంద్ర పిళ్ళై కూడా అప్రూవర్ గా మారిండు, కవితకు అగనెస్ట్ గా వాంగ్మూలం ఇచ్చిండు అనేటటువంటి స్టేట్మెంట్ వచ్చింది. కానీ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటది, నేను అప్రూవర్ గా మారలేదు, నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కరెక్ట్ కాదు అని వెనుకకు పోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి ఇప్పుడు అప్రూవర్ గా మారినటువంటి కవితకి అగెనెస్ట్ గా సాక్ష్యం ఇస్తున్నటువంటి ఈ ముగ్గురు ఎంత మేరకు నిలబడతారు అనేటటువంటిది ఒకటి అయితే, రెండోది కవితకు అగెనెస్ట్ గా దర్యాప్తు సంస్థలు సేకరించినటువంటి డాక్యుమెంట్ ఎవిడెన్స్, వీటి ఆధారంగానే కవిత యొక్క పాత్ర నిగ్గుదెలుతుంది. కవిత ఏ స్థాయిలో దీంట్లో ఇన్వాల్వ్ అయింది, ఏ స్థాయిలో కరప్షన్ చేస్తుంది అనేటటువంటి విషయాన్ని.
ఎలాంటి శేషు గారు ఎలాంటి చర్యల వల్ల కవితని అక్యూజ్డ్గా నిర్ధారించారనుకోవచ్చు? ఎలాంటి చర్యలు, ఫలానా చర్యలు చేయటం వల్ల, ఫలాగా సహకరించడం వల్ల అని ఇతను చెప్పగలరా?
అదే ఇప్పుడు కవితని మొట్టమొదటి విచారణ చేసిన సందర్భంలో సాక్షిగా తీసుకున్నారు, తర్వాత అనుమానితురాలుగా తీసుకున్నారు, తర్వాత సిబిఐ చాలా స్పష్టంగా చెప్పింది, ఇటీవల ఇచ్చినప్పుడు నిందితురాలుగా చెప్పింది.
Accused.
అంటే వాళ్ళు దర్యాప్తులో ఆమె పైన వస్తున్నటువంటి ఆరోపణలకు దొరుకుతున్నటువంటి సాక్ష్యాల ఆధారంగానే దర్యాప్తు సంస్థలు ఆమె పట్ల తమకున్నటువంటి అభిప్రాయాన్ని మార్చుకుంటూ మార్చుకుంటూ వచ్చినటువంటి సందర్భంలో వాళ్ళు ఒక ఫైనల్ కంక్లూజన్ డ్రాన్ చేసుకున్న తర్వాత, ఫైనల్ కంక్లూజన్కి వచ్చిన తర్వాత అరెస్ట్ చేసి చూపించినటువంటి సందర్భం ఉంది. అరెస్ట్ చేసిన తర్వాత మీరు రౌస్ అవెన్యూ కోర్టులో ఆమెను ప్రొడ్యూస్ చేస్తారు. ప్రొడ్యూస్ చేసిన తర్వాత మళ్ళీ కస్టడీకి వీళ్ళు అడుగుతారు. ఆ కస్టడీకి అడిగినటువంటి సందర్భంలో ఆమెకి అగెనిస్ట్ గా వీళ్ళు సంపాదించినటువంటి సాక్ష్యాలు అవన్నీ కూడా కోర్టు ముందు ఉంటుంది, విచారణ జరుగుతుంది అనేటటువంటి విషయం మనం అన్ని పొలిటికల్ కేసెస్లలో వీటిలలో కూడా జరుగుతున్నది అదే కదా. కాబట్టి ఈ భారతదేశంలో ఇట్లాంటి ఆరోపణలు రావటం సహజం, అరెస్టులు అవ్వటం సహజం, వీళ్ళ పైన విచారణలు సంవత్సరాల పడి జరుగుతున్నటువంటి మాట వాస్తవం. ఎవరికి ఎంత మేరకు శిక్షలు పడాయి అనే విషయాన్ని మనం చూస్తున్నాం కదా. 2G spectrum కేసులో మన సౌత్ ఇండియాలో 2G spectrum కేసులో కనిమొళి అరెస్ట్ జరిగింది. మళ్ళీ ఇవాళ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఒక కీలకమైనటువంటి ఒక మహిళా నేతగా ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత అరెస్ట్ జరిగింది. కనిమొళి జైలుకి వెళ్లారు, తిహార్ జైల్లో కొంత రోజులు ఉన్నారు, తర్వాత బెయిల్ పైన వచ్చారు. ఇవి కూడా అదే జరుగుతున్నటువంటి అంశాలుగా మనం చూడాలి కదా. అయితే చాలా ఈ దేశంలో వస్తున్నటువంటి ఒక ప్రశ్న ఏంటి అంటే, ఒక పొలిటికల్ క్రిటిసిజం ఏంటి అని అంటే, ఈ దర్యాప్తు సంస్థలన్నీ కూడా ప్రతిపక్షాలపైనే దాడులు చేస్తాయా, దర్యాప్తు చేస్తాయా, అధికార పక్షంలో ఎవరుండరా అనేటటువంటి ఒక ప్రశ్న వస్తుంది.
Exactly exactly exactly.
ఇందాక అమర్నాథ్ గారు కూడా ఒక మాట ఏమన్నారంటే, కోల్ స్కామ్ జరిగింది, 2G spectrum scam జరిగింది, ఆదర్శ స్కామ్ జరిగింది అని చెప్పారు. ఆదర్శ స్కామ్ లో ప్రధాన ముద్దాయి జైలుకు పోయి వచ్చినటువంటి వ్యక్తి ఇటీవలనే అశోక్ చౌహాన్ భారతీయ జనతా పార్టీలో చేరితే నెక్స్ట్ డేనే రాజ్యసభకు పంపించారు అతన్ని. ఇటీవలనే జార్ఖండ్ రాష్ట్రంలో మధు కొడా భార్య భారతీయ జనతా పార్టీలో చేరింది. చేరుతున్నటువంటి సందర్భంలో అమిత్ షా చెప్పినటువంటి మాట ఏంటంటే, భారతీయ జనతా పార్టీలో చేరినప్పుడు కూడా వాళ్ళపైన దర్యాప్తు కొనసాగుతుంది అంటున్నాడు. అంటే ఆరోపణలు ఉన్న వాళ్ళని, కేసులు ఉన్న వాళ్ళని, దర్యాప్తులు కొనసాగుతున్నటువంటి వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీలో చేరొచ్చు అనేటటువంటి అభిప్రాయం భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వానికి ఉన్నదేనంటే, మరి ఈ దేశంలో
శేషు గారు, అలా మీరు ఎవరైనా ఒక సార్ శేషు గారు దయచేసి అర్థం చేసుకోండి, రాజకీయ నాయకుల పైన కేసులు ఉండొద్దు అనేదే ఒకవేళ మీరు చెప్తున్న కంక్లూజన్ అయితే ఈ భారతదేశంలో 99% రాజకీయ నాయకులు ఎవరు ఉండరు రాజకీయాలలో. సో మీరు దర్యాప్తు కొనసాగుతున్నంత మాత్రాన
కొత్త వాళ్ళని తయారు చేసుకోండి. ఉండకపోతే నష్టం ఏంటి అమర్నాథ్ గారు? ఉండకపోతే నష్టం ఏంటి?
అది వేరే సబ్జెక్టు, నష్టమా లాభమా అని మాట్లాడతలేను నేను.
కొత్త new blood, new generation, new political leaders, honest ఉన్న వాళ్ళని, ఆరోపణలను తయారు చేద్దాం.
కానీ రాజకీయ లేదు లేదు శేషు గారు, అది మీ అలాగా మీరు నేను డిసైడ్ చేసేది కాదు, మీరు చేసిన కామెంట్ పైన మాత్రమే నేను మాట్లాడుతున్నాను.
ఏం తయారు చేయలేమా? ఇప్పుడు పార్టీలు లీడర్స్ ని ప్రొడ్యూస్ చేసే ఫ్యాక్టరీలుగా మారద్దా? మారద్దా చెప్పండి.
అట్లా కాదు శేషు గారు, మీరు చేసిన కామెంట్ పైన నేను చెప్తున్నాను. నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు మొన్న అమిత్ షా గారు ఇచ్చిన స్టేట్మెంట్ అంటే ఆ దర్యాప్తు సంస్థల యొక్క కంటిన్యూయేషన్ ఆఫ్ ప్రాసెస్ ను మేము అడ్డుకోవట్లేదు అనే ఉద్దేశం, that is a very welcoming step. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నారు ఇందాక ఒక ఆయన ఏదో అలిగేషన్ ఉంది, ఆయన ఇక్కడికి రాగానే మొత్తం దర్యాప్తు అంతా ఆపేసి వాళ్ళకు ఒక అక్విటల్ చేయట్లేదు. And we are not court of law, we are a political party. If somebody is ఎవరికైనా ఈ సిద్ధాంతం నచ్చి
Acquittal చేయకపోయినా అమర్నాథ్ గారు ఎక్విటల్ చేయకపోయినా కానీ ఆ ఫోర్స్ అయితే, ఆ ప్రెషర్ అయితే తగ్గిస్తున్నారు. అదైతే వాస్తవం. మీరు అవునన్నా కాదన్నా అది నిజమే. ఎందుకంటే వన్స్ మీ
అది ఎట్లా
అంతే, ఇన్ఫ్లుయెన్స్
పార్టీలో జాయిన్ అయిన తర్వాత
చెప్తారు సార్ మీరు?
అవుతుంది కదా.
గతంలో వాళ్ళ కేసులున్నా
ఇప్పుడు ప్రెజర్ అంటే ఆ ప్రెజర్ అంటే ఏం చెప్పండి?
ఖచ్చితంగా దర్యాప్తు సంస్థలు ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి.
ఇప్పుడు దర్యాప్తు సంస్థ తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది కదా. మీరు ప్రెజర్ అంటే రోజు పొద్దున్నే లేచి అమిత్ షా గారు ఫోన్ చేస్తారా ఏంది?
లేదు లేదు, ఖచ్చితంగా దర్యాప్తు సంస్థలు ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి. దర్యాప్తు సంస్థలు ఖచ్చితంగా పొలిటికల్ పవర్ తోటి ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి. అది ఈ దేశంలో 77 సంవత్సరాలుగా మనం చూస్తున్నటువంటి తంతే కదా అమర్నాథ్ గారు. ఇవాళ కొత్తగా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు దర్యాప్తు సంస్థల్ని అనుకూలంగా వాడుకుంది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి దర్యాప్తు సంస్థలను తనకు అనుకూలంగా వాడుకుంటుంది. రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి దర్యాప్తు సంస్థలను కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చేసి వాడుకుంటున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు ప్రక్షాళన ఎక్కడో ఒక దగ్గర మొదలవ్వాలి కదా, ప్రక్షాళన ఎక్కడో దగ్గర మొదలవ్వాలి కదా.
కానీ జనతా పార్టీ అట్లా ఎప్పుడు వాడుకోలేదు శేషు గారు.
అది భారతీయ జనతా పార్టీ మొదలైంది అనుకున్నాం.
ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి కానీ నరేంద్ర మోడీ గారికి ఉన్న ఏకైక లక్ష్యం ఏంటంటే ప్రజలను అభివృద్ధి చేయడం.
అమర్నాథ్ గారు టీవీలలో మాట్లాడటానికి, స్టేట్మెంట్లు ఇవ్వటానికి మాత్రమే పరిమితం కానవసరం లేదు. చేతులతో యాక్షన్ కూడా ఉండాలా, మౌత్ తో మాట్లాడటం కాదు, చేతులతోటి బలమైనటువంటి యాక్షన్స్ ఉండాలి, ఆ విధమైనటువంటి సంకేతాలు పంపాలా. ఈ దేశంలో, ప్రపంచంలో మోడీ అనేటటువంటి ఒక వ్యక్తి బలమైనటువంటి నేతగా ఎదిగిండు. ఆ నేత కూడా వీటన్నిటిని ప్రోత్సహించి వీటన్నిటిని కంట్రోల్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? This ultimate destiny. Modi is the ultimate destiny for the country.
Seshu గారు,
That's the hope.
Sir, 10 సంవత్సరాల తర్వాత భారతీయ Janata party ప్రభుత్వం 10 సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ ఒక సెంట్రల్ మినిస్టర్ మీద ఒక చిన్న అలిగేషన్ కూడా లేదు.
Who can do that? Who can do that? Who can do that?
అది గొప్ప విజయం కాదా అండి?
లేదు, నేను అదే అంటున్నా. మోడీ లాంటి వాళ్ళు కూడా ఈ ప్రక్షాళన చేయలేకపోతే, మోడీ లాంటి వాళ్ళు కూడా ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేసుకుంటూ పోతే ఇంకెవరు ఈ దేశాన్ని ప్యూరిఫై చేస్తారు? ఈ దేశంలో ఒక నీతివంతమైన రాజకీయాలు రావాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళకి ఏ సంకేతాలు దొరుకుతాయి?
శేషు గారు, శేషు గారు, శేషు గారు, కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా, శేషు గారు, కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కేంద్ర దర్యాప్తు సంస్థలు కావచ్చు, రాష్ట్ర దర్యాప్తు సంస్థలు వస్తున్న కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, వాడుకుంటుందని మీరు చెప్తున్నారు. కానీ అది నిర్ధారణ అనేది ఎలాగా? జస్ట్ నోటి మాటలాగా ఉండటం కాదు కదా, అది నిర్ధారణ ఎలా అవుతుంది?
Is life prove అండి. ఇప్పుడు మనకు కనపడుతున్నటువంటివి వాస్తవాలే, దీన్ని నిర్ధారణ అవసరం లేదు, దీనికి ఎంక్వైరీ అవసరం లేదు.
అంటే జరుగుతున్న పరిణామాలు చూసి అర్థం చేసుకోవటమేనా?
మనకి లైవ్ ఎగ్జాంపుల్స్ గా
జరుగుతున్న పరిణామాలు చూసి అర్థం చేసుకోవాలా, అంతేనా?
సార్, 21 పార్టీలు కలిసి లాస్ట్ ఇయర్ 21 పార్టీలు కలిసి సుప్రీంకోర్టుకు వెళ్ళాయి ఇదే విషయం.
అంతే కదా.
ఈ సెంట్రల్ గవర్నమెంట్ చాలా అసంబద్ధంగా వాళ్ళు ఈడీ ఇట్లాంటి ఏజెన్సీస్ ఉపయోగిస్తున్నారు. సుప్రీంకోర్టు కనీసం అడ్మిట్ కూడా చేసుకోలేదు, తీసి చెత్తబుట్టలు పడేసింది. ఇట్లాంటిది ఏం లేదు, ఇట్లాంటిది ఏం కనబడతలేదు, మా అబ్జర్వేషన్ అట్లాంటిది లేదని. సుప్రీంకోర్టు కన్నా పెద్దవాళ్ళు.
లేదు, అమర్నాథ్ గారు, డివై చంద్రచూడ్ గారు సిజేఐ వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి విషయాలు, తీర్పులు అద్భుతంగా ఉన్నటువంటి విషయం. గోద్రా అల్లర్ల కేసులో గుజరాత్ ప్రభుత్వం రెమిషన్ ఇచ్చి 11 మంది నిందితులను బయటకు వదిలిపెడితే, ఇదే డివై చంద్రచూడ్ గారు 2 వారాల్లో మొత్తాన్ని తీసుకొచ్చి జైల్లో పెట్టాలి, మళ్ళీ తిహార్ జైల్లో పెట్టాలనేటటువంటి తీర్పు ఇవ్వలేదా? ఇవాళ ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో ఏ ఏ పార్టీలు ఎంతెంత ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా సేకరించారో, నిధులు సేకరించారో చెప్పాలని చెప్పలేదా? ఎస్బీఐకి ఆర్డర్ ఇవ్వలేదా? ఇవాళ మీరు అంటున్నటువంటి సామాజిక మాధ్యమాల్లో, నెట్ లో, ఇంటర్నెట్ లో ఇవాళ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరి పేర్లు, వాళ్ళందరూ తీసుకున్నటువంటి అమౌంట్లు ఎంత పెట్టలేదా? ఇవాళ వ్యవస్థల పైన నమ్మకం కలిగించేటటువంటి తీర్పులలో డివై చంద్రచూడ్ గారు ఇటీవల 3-4 బ్రహ్మాండమైన తీర్పులు ఇచ్చారు. చెయ్యాలనేటటువంటి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా వ్యవస్థలో మార్పులు తీసుకురావాల్సినట్టు ఉంటుంది. కానీ అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ చేతుల్లో అధికారం ఉన్నప్పుడు వాళ్ళకు అనుకూలమైనటువంటి వ్యవస్థలనే నడుపుతున్నారు అనేటటువంటి విషయం. ఈ కేసులన్నీ అంతే కదా, రాజకీయ ఆరోపణలు ఉన్నటువంటి అన్ని కేసుల్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ పైన ప్రధానమైన ఆరోపణ ఏంటిది? బయట ఉన్నప్పుడు నిందితులు భారతీయ జనతా పార్టీలో చేరితే వాషింగ్ పౌడర్ నిర్మా, ఇదే కదా మీ పైన వస్తున్న ఆరోపణ. దాన్ని మీరు ఇది కాదు, భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతపరమైన పార్టీ, మేము అట్లాంటి వాళ్ళకి మా పార్టీలో తావులేదు అని ఇచ్చే సంకేతం ఇస్తే మీరు గొప్ప పార్టీగా నిలబడుతుంది కదా దేశంలో. ఆ విధమైన ప్రయత్నాలు ఎందుకు చేయట్లేదు? నిందితులు వాళ్ళ ఆరోపణలు ఉన్నాయి, అయినా మేము వాళ్ళని చేర్చుకుంటామంటే అది అడ్డంగా మాట్లాడినట్టు అవుతుంది తప్ప అదేదో చిత్తశుద్ధిగా ఉన్నటువంటి మాటలుగా తీసుకోలేదు. నేను తీసుకోకపోవచ్చు, ప్రజలు కూడా తీసుకోలేరు.
రైట్ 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 రెడ్డన్ గారు, ఈ కేసులో ఉమెన్ అక్యూజ్ కవిత అరెస్ట్ అయ్యారు. ఉమెన్ పొలిటీషియన్గా అంటే ఉమెన్ అక్యూజ్డ్ నేపథ్యంలో ఏమన్నా ఎగ్జామ్షన్ కోర్టులో కానీ లేదంటేనేమో ఆమె తరపున న్యాయవాదుల ద్వారా కానీ ఏదైనా ఎగ్జామ్షన్ దొరికే అవకాశం ఉందా బెయిల్ రూపంలో?
I don't think so. ఎందుకంటే క్రితంలో చూసిన కేసుల్లో కూడా స్పెషల్ ఎగ్జామ్షన్ అంటూ ఏమీ ఉండదు. I don't think ఉండే పరిస్థితులు అయితే ఉండవు. అరెస్టుకు ముందు అటువంటివి ఏమన్నా ఉంటే కొంచెం ఎగ్జామ్షన్ ఉండేదేమో, కానీ ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత I don't think ఆమెకి ఉండే పరిస్థితులు కనిపించలేదు నాకైతే.
అంటే ప్రొసీజర్లో భాగంగా అరెస్ట్ చేయటం, తర్వాత మళ్ళీ ఆమెని మరింత ఇంటరాక్షన్ అంటే మరింత సమాచారం కోసం ఇంటరాక్షన్ చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, అంతేనా విచారణ ప్రాసెస్?
అంతే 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 అంతే.
ఒక 1 minute interruption.
Right
Arrest sir చెప్పినట్టు అరెస్ట్ కు ముందు ప్రివిలేజెస్ ఉంటాయి. నళిని చిదంబరానికి అదే కదా ప్రివిలేజెస్ ఇచ్చింది. కానీ ఒక్కసారి అరెస్ట్ అయిన తర్వాత కామన్ గా ఏ ప్రొసీజర్ ఉంటుందో, ఏ నిబంధనలు ఉంటుందో అదే ఉంటుంది.
ఎస్, ఢిల్లీలో.
కాబట్టి కవిత గారికి స్పెషల్ ప్రివిలేజెస్ ఉండకపోవచ్చు.
ఎస్,
మీరు చెప్పింది కరెక్టే సార్.
ఓకే.
రైట్. అమర్నాథ్ గారు, ఎట్టి పరిస్థితుల్లో ఇది వెండేటా పాలసీ అయితే కాదు, అది నేరం జరిగింది కాబట్టి శిక్ష తప్పదనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నారు మీరు, ఏమాత్రం కూడా సంబంధం లేదంటారు, అంతేనా?
కానీ ఇప్పుడు మా చేతిలో ఈడీ ఇవన్నీ ఉంటే ఈ అరెస్ట్ ఏదో మేము కరెక్ట్ గా ఆగస్ట్ లోనో సెప్టెంబర్ లోనో వేసేట వాళ్ళం కదండి. అసలు సాధ్యమవుతుందా? మీరు కూడా ఆలోచించండి. ఇప్పుడు ఒక అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఒక 3 నెలలు పని కట్టుకొని డబ్బులు ఖర్చు పెట్టి మరి వీళ్ళిద్దరు ఒకటి, వీళ్ళిద్దరు ఒకటి, వీళ్ళిద్దరు ఒకటి పదే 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 మీడియా ముఖంగా అందరిని మేనేజ్ చేస్తూ డబ్బులు పెట్టి అడ్వర్టైజ్మెంట్స్ పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏది ఆ బెంగళూరు నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి నోట్ల కట్టాలు తీసుకొచ్చి మరి దాని మీద ప్రచారం చేశారు. అయినా కూడా మేము ఎక్కడ కూడా తత్తరపాటు పడలేదు, మేము ఏంది కన్ఫ్యూజ్ కాలేదు. మా స్టాండ్ ఏదైతే ఉందో అది చాలా క్లియర్. ఇప్పుడు మేము డిఫెన్స్ లో పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా తప్పు చేయలేదు, తప్పు చేస్తామని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే తప్పు చేయాల్సిన అవసరం లేదు ఎక్కడ కూడా. ఈ రోజు ఒక బీఆర్ఎస్ పార్టీ కావచ్చు,
ఈ పరిణామం అమర్నాథ్ గారు, ఈ పరిణామం లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ మీ పార్టీకి నష్టమా లాభమా?
let me complete. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకుంటే వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకంటే అసలు ఆవిడను ఆ ఢిల్లీకి వెళ్ళి ఇట్లాంటి విషయాలలో ఇన్వాల్వ్ కావాలని ఎంకరేజ్ ఎవరు చేశారో నాకు తెలియదు కదా, మనకు తెలియదు. వాళ్ళు చేసిన తప్పుకు వాళ్ళు ఏజెన్సీస్ వాళ్ళు ఫేస్ చేస్తారు. They are very clear. And ముఖ్యంగా మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సింది, ఇందాక శేషు గారు కూడా అదే చెప్తున్నారు, భారతదేశంలో ఇంకా వ్యవస్థల మీద, ఇంకా సంస్థల మీద, ఇంకా రాజ్యాంగబద్ధ సంస్థల మీద నమ్మకం ఉండడానికి ప్రధానమైన కారణం ఇదే. అది కవిత ఒక ముఖ్యమంత్రి కూతురైనా, లేకుంటే ఒక డిప్యూటీ సీఎం అయినా, లేకుంటే ఇంకో మినిస్టర్ అయినా, ఈవెన్ ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ అయినా, ఇలాంటి వాళ్ళను కూడా కోర్టు మెట్లెక్కించింది ఈ అంటే ఈ మన రాజ్యాంగము. వాళ్ళకు శిక్షలు కూడా వేసింది రాజ్యాంగం. సో అందుగురించే ఈ సంస్థల పైన వాటిపైన గౌరవం ఇంకా తగ్గలేదు. తగ్గకపోవడానికి కారణం అది. ఇంకా వారు ఇందాక శేషు గారు అదే చెప్తున్నారు, క్లీన్ పాలిటిక్స్ కానీ, అవినీతి రహిత పాలన కానీ, అవినీతి లేని మచ్చలేని నాయకులను తయారు చేసే క్రమంలో ఇవి ఒక్కొక్క చిన్న చిన్న steps. It may take lot of time. ఎందుకంటే ఇప్పుడు మీకు మొత్తం దేశంలో
ఈ పరిణామం అమర్నాథ్ గారు ఈ పరిణామం, కవిత అరెస్ట్ పరిణామం ఈ పార్టీకి ఎన్నికల వేళ, లోక్సభ ఎన్నికల వేళ నష్టమా లాభమా?
అసలు దానికి దీనికి సంబంధం ఏంటండి?
ఖచ్చితంగా లాభమే.
ఇప్పుడు భారతీయ జనతా
అమర్నాథ్ గారు చెప్పలేకపోతున్నారు.
కాదు, సంబంధం లేదని అనలేము, సంబంధం లేదు.
పార్టీ లేదండి, భారతీయ జనతా పార్టీ
ఎందుకంటే చాలా పరిణామాల మీద ఎన్నికలు నడుస్తూ ఉంటాయి.
అసలు మీకు అసలు దీంతో సంబంధమే లేదండి.
ఒక సానుభూతి వర్కౌట్ అవుతుంటుంది ఒక్కోసారి.
ఈ రోజు నరేంద్ర మోడీ గారికి ఉన్న పాపులారిటీ కానీ, వారిపైన ఈ ప్రజలకున్న విశ్వాసం కానీ, 400 సీట్లు వస్తాయని నిన్న ఒక సర్వే రిపోర్ట్ తెచ్చింది. మా అంచనా కూడా 400 సీట్లు వస్తాయి ఎన్డీఏ గవర్నమెంట్, ఎన్డీఏ పార్టీలు అన్నిటికి కలిపి. సో అది చాలా, ఇప్పుడు it is written on the wall. అసలు మేమనడం కాదు, ఏ కాంగ్రెస్ నాయకుడైనా రాహుల్ గాంధీ దగ్గర నుంచి మొదలుకొని రేవంత్ రెడ్డి వరకు ఎవరైనా ఇప్పటి వరకు ఈ గత 6 నెలల్లో మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తామనే మాట అన్నారు. ఆడండి, వినండి, ఒక్కటి చూపించండి నాకు. 2024లో India alliance, so called India alliance కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మేము గెలుస్తామని ఎవరైనా చెప్తున్నారా? ఒక కార్యకర్త దగ్గర నుంచి రాహుల్ గాంధీ వరకు ఎవరు చెప్తలేరు. అసలు వాళ్ళకే నమ్మకం లేదు. వాళ్ళే.